హలో అండి, నమస్తే అందరికీ. ప్రశ్నించడానికి రాజకీయాల్లో జవాబుదారీతనం ఉండాలనే లక్ష్యంతో పార్టీ పెట్టిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన లక్ష్యం వేగంగా అడుగులు వేస్తూ చేరుకుంటున్నారు. 10 ఏళ్ల నుంచి అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్న ఈయన ఈసారి మాత్రం పార్టీ అధికారంలోకి తీసుకొచ్చేందుకు తీవ్రంగా శ్రమించారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు అనే ఉద్దేశంతో టీడీపీ, బీజేపీలతో కలిసి కూటమిగా ఏర్పడ్డారు. అభ్యర్థుల తరపున రాష్ట్ర వ్యాప్తంగా ఉధృతంగా ప్రచారం చేశారు. వాడి వేడి విమర్శలతో అధికార వైసీపీపై విరుచుకుపడ్డంతో పోటీ జగన్ వర్సెస్ పవన్ అన్నట్లుగా సాగింది. గత ఎన్నికలకు భిన్నంగా ఈసారి పిఠాపురంలో పోటీ చేసిన పవన్ కోసం మెగా ఫ్యామిలీ, సినీ ప్రముఖులు అండగా నిలిచారు. టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు పిఠాపురంలోనే మకాం వేసి ప్రచారంలో కదం తొక్కారు. మే 13న పోలింగ్ రోజున అంచనాలకు మించి ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు పరుగులు తీశారు. సాయంత్రం 6 గంటల తర్వాత కూడా పోలింగ్ కేంద్రాలు కిటకిటలాడడం, 80% పైనే ఓటింగ్ నమోదు కావడంతో ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారో అని పార్టీలు, అభ్యర్థులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న పరిస్థితి నెలకొంది. ఏపీలో ఎన్నికల తర్వాత జూన్ 4న ఫలితాలు వెలువనుండగా విజయం ఎవరిని వరిస్తుందో అని కోట్లలో బెట్టింగ్ జరుగుతోంది. ముఖ్యంగా పిఠాపురంలో పవన్ విజయంపైనే అందరి చూపు నెలకొంది. ఈసారి గెలిచి అసెంబ్లీలో అడుగు పెడతానని ఆయన ధీమాగా చెబుతున్నారు. అంతా బాగానే ఉంది, కానీ పవన్ కళ్యాణ్ అభిమానులను ఒక ప్రశ్న తీవ్రంగా వేధిస్తోంది. గత కొంతకాలంగా తీరిక లేకుండా రాజకీయాల్లో గడిపిన పవర్ స్టార్ సినిమాల్లోకి వస్తారా, చేతిలో ఉన్న ప్రాజెక్టులు ఫినిష్ చేస్తారా అనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం పవన్ కళ్యాణ్ సుజిత్ దర్శకత్వంలో ఓజీ, క్రిష్ దర్శకత్వంలో హరిహర వీరమల్లు, హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల్లో నటిస్తున్నారు. వీటిలో ఓజీ ఈ ఏడాది సెప్టెంబర్ 24న రిలీజ్ చేస్తామని మేకర్స్ అనౌన్స్ చేశారు. కానీ ఈ సినిమా షూటింగ్లో పవన్ పాల్గొనాల్సి ఉంది. మిగతా రెండు చిత్రాల పరిస్థితి ఇదే. రేపు కూటమి అధికారంలోకి వస్తే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ప్రభుత్వంలో భాగమవుతారు. అప్పుడు ఆయన ఖాళీగా ఉండటం, సినిమాల్లో నటించడం అసాధ్యం. రాజ్యాంగ పదవుల్లో ఉండి సినిమాలు చేయడం కరెక్ట్ కాదు అనే అభిప్రాయం వ్యక్తమైతే దానికి పరిష్కారాలు సూచిస్తున్నారు కొందరు. గతంలో ఎన్టీఆర్ సీఎంగా ఉన్నప్పటికీ సినిమాల్లో నటించారు. ఎంజీఆర్ ఎమ్మెల్యేగా గెలిచినా సినిమాలు మానేయలేదు. ఉత్తర భారతదేశంలోనూ అగ్రనాయకులుగా చలామణి అయిన నటులు సినిమాల్లో నటిస్తూనే ప్రజాసేవ చేస్తున్నారు. రాజకీయాల్లోకి వెళ్ళినంత మాత్రాన మేకప్ వేసుకోవడం తప్పేమీ కాదని పరుచూరి గోపాలకృష్ణ వంటి పెద్దలు గతంలో సూచించారు కూడా. గ్యాప్ లేని రోజున రాజకీయాల్లో ఉండండి, గ్యాప్ వచ్చిన రోజున సినిమాలు చేయండి అని పరుచూరి ఎప్పుడో సలహా ఇచ్చారు కూడా.
కాకపోతే పవన్ అంతరంగం ఎవరికీ అంతు చిక్కదు. ఆయన ఎప్పుడు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చెప్పడం కష్టమేనని పవన్ని దగ్గర నుంచి చూసిన వాళ్ళు చెప్పే మాట. అయితే జూలై చివరి వారంలో కానీ లేదా ఆగస్టు తొలి వారంలో కానీ పవన్ కళ్యాణ్ షూటింగులకు హాజరవుతారని చెబుతున్నారు. మరి సినిమాల విషయంలో పవర్ స్టార్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.